కామ్రేడ్ పడాల రాములు 2003లో, అంటే నేటికి 22 సంవత్సరాలు గడుస్తుంది ఆయన మరణించి. కామ్రేడ్ పడాల రాములు ఈ ఉద్యమంలో ముఖ్యంగా ఆయన గ్రామ స్థాయి నుండి, ఈ పానగల్లి నుండి రైతు కూలీ సంఘానికి ఒక మెంబర్గా, ఆ తర్వాత మండల నాయకుడుగా, అదేవిధంగా జిల్లా కమిటీ సభ్యుడుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ ప్రాంతానికి, ముఖ్యంగా ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి వ్యవసాయ కూలీలకు కూలీ రేటు పెరగాలని చెప్పి, అదేవిధంగా పాలేర్ల సమస్యల గురించి, ముఖ్యంగా ఈ ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీ భూముల కోసం, అదేవిధంగా ఎన్ఎస్ఎఫ్ నీళ్ళు అనేటటువంటి నిజాం సాగర్ నీళ్లు మా ఇందూరు హక్కు అనేటటువంటి దానికోసం జరిగినటువంటి పోరాటాల్లో అన్నిట్లో ముందు భాగాన అగ్రభాగాన ఉండి పనిచేసినటువంటి నాయకుడు. ఆయనని స్మరిస్తూ ఈరోజు ఆయన చిత్రపటానికి పూలమాలలేసి మేము ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అంటే ఆయన ఏ ఆశయాల కోసమైతే పనిచేసిండో, ఏ లక్ష్యం కోసమైతే పనిచేసిండో, పేదల కష్టాలు పోవాలని, బీడీ కార్మికుల సమస్యలు కానీ, మహిళల సమస్యలు కానీ, యువకుల సమస్యలు కానీ, విద్యార్థి సమస్యలు కానీ, ఇట్లా అన్ని రంగాల సమస్యల కోసం, అందరి సమస్యల కోసం పాటుపడ్డటువంటి వ్యక్తి. ఆయన ఏ ఆశయాల కోసమైతే పనిచేసిండో ఆ ఆశయాలని మేము ముందుకు తీసుకుపోతామని చెప్పి, అదే అన్నకి నిజమైన నివాళులని చెప్పి తెలియజేస్తున్నాం.